హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి రివెంజ్ ఎపిసోడ్ టెన్ అండి. ఈ స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సిద్ధు అంజుల ఎంగేజ్మెంట్ కార్యక్రమం సంతోషంగా పూర్తవుతుంది. బంధువులంతా వెళ్ళిపోతారు. శంకర్ నారాయణ కారు డ్రైవర్ని పిలిచి అంజు మీనాలను ఇంటి దగ్గర దిగబెట్టమని చెప్తాడు. పక్కనే ఉన్న సిద్ధు, నేను దించుతానులే డాడీ, బయట కొంచెం నాకు పని ఉంది, వెళ్ళే దారిలోనే కదా దించేసి వెళ్తాను అంటాడు సిద్ధు. రా అంజు అంటాడు. అంజు తనలో తానే నవ్వుకుంటూ సిగ్గుపడుతూ సిద్ధు వెనకే అడుగులు వేస్తూ వెళ్ళి కారులో కూర్చుంటుంది. మీనా, వెళ్ళొస్తాను శంకర్ నారాయణ గారు, దయచేసి నా మీద ఉన్న పగను నా కూతురి జీవితంపై చూపించకండి. మీరు నా కుటుంబానికి చేసిన ద్రోహానికి నేను మిమ్మల్ని క్షమించకూడదు, కానీ మీ కొడుకు వల్ల నా కూతురి జీవితం పాడైంది అనే ఒకే ఒక్క కారణంతో నేను మౌనంగా ఉండాల్సి వస్తుంది. నా కూతురు మీ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత మీరు హింసించాలని, తనని బాధ పెట్టాలని చూస్తే గాని నేను సహించను. జరిగినవి అన్నీ మనసులో పెట్టుకోకుండా నిండు మనసుతో వాళ్ళిద్దరినీ పెళ్లి చేసి ఆశీర్వదించండి. ఇక నేను వెళ్తాను సార్, వెళ్తాను మేడం అంటూ ఇద్దరికీ చెప్పి కారెక్కుతుంది మీనా. మీనా మాటలకు శంకర్ నారాయణ మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోతాడు. సిద్ధు కార్ స్టార్ట్ చేస్తాడు. ఏంటి మమ్మీ అలా ఉన్నావు అంటుంది అంజు. ఏం లేదు అంజు, చాలా సంతోషంగా ఉన్నాను. ఎంగేజ్మెంట్ చాలా బాగా జరిగింది కదా, మీ ఇద్దరి జంట చూడముచ్చటగా ఉంది. వెళ్ళగానే దిష్టి తీస్తాను మీ ఇద్దరికి అంటుంది మీనా. అంజు సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. కార్ ఇంటికి చేరుకోగానే మీనా కారు దిగి, నేను వెళ్తున్నాను అంజు, సిద్ధుకు బాయ్ చెప్పేసిరా అంటూ లోపలికి వెళ్తుంది మీనా. ఓకే సార్, వెళ్తున్నాను అంటుంది అంజు. సరే కానీ నీకు ఒక విషయం చెప్పాలి అంటాడు సిద్ధు. రేపటి నుంచి నువ్వు హాస్పిటల్కు రాకు, నీ జాబ్కి రిజైన్ చేసేయ్ అంటాడు సిద్ధు. అదేంటి సార్ సడన్గా, మన పెళ్ళికి ఇంకా టూ వీక్స్ టైం ఉంది కదా, అయినా రేపటి నుంచి రావట్లేదు అంటే మేనేజర్ గారు ఏమైనా అంటారేమో అంటుంది అంజు. అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు రేపటి నుంచి రావద్దు, ఆ మేనేజర్తో నేను మాట్లాడతాను అంటాడు సిద్ధు. ఎందుకో తెలుసుకోవచ్చా సార్ అంటుంది అంజు. నువ్వు ఇప్పుడు నాకు కాబోయే భార్యవి, నువ్వు అక్కడ పని చేయడం నాకు ఇష్టం లేదు. ఈ టూ వీక్స్ ఇంట్లోనే ఉండు, నీ ఇన్కమ్ గురించి నేను చూసుకుంటాను అంటాడు సిద్ధు.
అంజు ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉంటుంది. ఏంటి ఆలోచిస్తున్నావు అంటాడు సిద్ధు. ఏమీ లేదు సార్, రోజు హాస్పిటల్కి వస్తే మిమ్మల్ని కలవచ్చు, మాట్లాడొచ్చు కదా. ఇంట్లోనే ఉంటే ఎలా కలవడం మాట్లాడడం కుదరదు కదా, ఏదోలా ఉంటుంది అంటుంది అంజు. నీకు చూడాలి అనిపిస్తే నేనే వస్తాను నిన్ను కలవడానికి. అయినా డ్యూటీ లేకపోతే ఇంకా ఎక్కువసేపు గడపొచ్చు, అలాంటి ఇబ్బంది ఏమీ ఉండదు. సంతోషంగా విశ్రాంతి తీసుకో వెళ్ళి అంటాడు సిద్ధు చిన్నగా హగ్గిస్తూ. సరే సార్ అంటూ అంజు కారు దిగి ఇంటి లోపలికి వెళ్తుంది. సిద్ధు ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తాడు. ఏంట్రా సిద్ధు, పెళ్లి చేసుకోను అని చెప్పి నెల రోజుల్లోనే పెళ్ళికి రెడీ అయిపోయావు, టూ వీక్స్లోనే పెళ్ళట, ఏంటి సంగతి అంటాడు దిలీప్. సిద్ధు, తెలియకుండా చేసిన ఒక తప్పును సరిదిద్దుకోవాలి అనుకుంటున్నాను, అందుకని ఈ పెళ్లికి ఒప్పుకోవాల్సి వచ్చింది అంటాడు. ఏంట్రా తప్పు సరిదిద్దుకోవడం అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అంటాడు శ్యామ్. మీకు గుర్తుందా, మన ఎంబీబీఎస్ కంప్లీట్ అయ్యాక మనం ఒక అమ్మాయిని కిడ్నాప్ చేశాం కదా అంటాడు. అవును, వద్దు అని చెప్పినా నువ్వే వినలేదు, చాలా తొందరపడ్డావు ఆ రోజు, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది అంటాడు శ్యామ్. ఆ తప్పును నేను సరిదిద్దుకోవాలి అని ఈ పెళ్లికి ఒప్పుకున్నాను అంటాడు. దానికి దీనికి ఏంట్రా సంబంధం అంటాడు దిలీప్. నేను తాగిన మైకంలో పాడు చేసిన అమ్మాయి నేను ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్న అంజలి అంటాడు సిద్ధు. దిలీప్ ఆశ్చర్యంగా, ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా? అలా ఎలా అసలు? మళ్ళీ ఆ అమ్మాయి తిరిగి నీ లైఫ్లోకి ఎలా వచ్చింది అంటాడు. సిద్ధు జరిగినది అంతా దిలీప్ శ్యామ్లకు వివరంగా చెప్తాడు. చాలా మంచి పని చేసావురా సిద్ధు, అంజలిని పెళ్లి చేసుకోవాలని నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. ఎప్పుడూ తాగుతూ ఇష్టం వచ్చిన అమ్మాయిలతో తిరిగే నువ్వు ఇంత గొప్పగా ఆలోచిస్తావని అనుకోలేదు. ఇక నుండి అన్నీ వదిలేసి పెళ్లి చేసుకుని జీవితాన్ని సంతోషంగా గడిపేరా అంటాడు దిలీప్. మీరు మరీ నన్ను మంచివాడిని చేయకండి. నేను పెళ్లి చేసుకుంటాను అని మాత్రమే చెప్పాను, అంతేకాని తనే సర్వస్వం అనుకుని జీవితమంతా ఆ ఒక్క అమ్మాయితోనే బ్రతకడం నా వల్ల కాదు. నా వల్ల తన లైఫ్ పాడైంది. పెళ్లి చేసుకుని లైఫ్ ఇస్తా అంతే అంటాడు సిద్ధు. ఇదేంట్రా ఇంత కన్ఫ్యూజన్గా మాట్లాడుతున్నావు? పెళ్లి చేసుకోవడం అంటే అంతే కదా, లైఫ్ లాంగ్ తనే నీ భార్య, తనతోనే ఉండాలి కదా. అలా ఉంటానని గ్యారంటీ లేదు. తనని పెళ్లి చేసుకుంటాను, తర్వాత నాకు ఇంకో అమ్మాయి నచ్చితే తనతో డేటింగ్ చేస్తాను, కానీ నా భార్య మాత్రం అంజలిని. నా లైఫ్లో తనే నా భార్యగా ఉంటుంది. అదే నేను తనకి చేయాలనుకునే ఫేవర్ అంటాడు సిద్ధు.
శ్యామ్ అకస్మాత్తుగా, వీడిలో ఇంత మార్పు ఏంటా అనుకున్నాను, ఇందులో కూడా వీడి స్వార్థమే ఉంది అనమాట. అంజలికి నిజం తెలిస్తే వీడు వీళ్ళ నాన్న జైలుకు వెళ్లాల్సి వస్తుంది కదా, అదే తనని పెళ్లి చేసుకుని ఇంట్లో పడేస్తే ఏం చేయడానికి ఛాన్స్ లేకుండా పోతుంది. వీడి జీవితాన్ని వీడు ఇష్టం వచ్చినట్లు గడపొచ్చు. అందుకే ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు వీడు అంటాడు. సిద్ధు కోపంగా, మీరు ఎలాగైనా అనుకోండి, నా వైఫ్గా ఉండడమే నేను తనకిచ్చే గొప్ప అవకాశం అంటాడు సిద్ధు. అసలు పెళ్ళి నా లైఫ్లోనే వద్దు అనుకున్న నేను అంజలి వల్ల అడ్జస్ట్ అయి పెళ్ళికి ఒప్పుకున్నాను. అదే నేను తనకిచ్చే గొప్ప బహుమతి. లేట్ అయింది, నేను వెళ్తున్నాను అని ఇంటికి వెళ్తాడు సిద్ధు. అంజు ఫ్రెష్ అయి మీనా దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. ఎంగేజ్మెంట్ చాలా బాగా జరిగింది కదా అంజు అంటుంది మీనా. మీనా అడిగిన మాటలకు అంజు సమాధానం చెప్పకుండా ఆలోచిస్తూ ఉంటుంది. మీనా అంజు వైపు చూసి, ఏంటి అంజు ఆలోచిస్తున్నావు అంటుంది. ఏమీ లేదు మమ్మీ, సిద్ధార్థ్ సార్ రేపటి నుంచి హాస్పిటల్కి రావద్దు అని చెప్పారు. తనకు కాబోయే భార్య తన కింద పని చేయడం ఇష్టం లేదంట. మేనేజర్తో మాట్లాడతా అన్నారు, నన్ను రావద్దు అని చెప్పారు అంటుంది అంజు. నిజమే కదా, పెళ్ళికి ఎక్కువ టైం కూడా లేదు. సిద్ధు చెప్పిందే కరెక్ట్, అలాగే చెయ్యి అంటుంది మీనా. పెళ్ళి అయ్యాక కూడా జాబ్ చేద్దామనుకుంటున్నాను నేను, కానీ సార్ ఇప్పుడు జాబ్ మానేసే అనేటప్పటికీ నోటి నుంచి మాట రాలేదు. ఆయనకి ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు అంటుంది అంజు. పెళ్ళయ్యాక కూడా నువ్వు జాబ్ ఎందుకు చేయాలనుకుంటున్నావు అంటుంది మీనా. అదేంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు, నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఉంటాను అంటున్నావు, ఇంటి ఖర్చులు అవి ఎలా మేనేజ్ చేస్తావు? నేను జాబ్ చేసి నీకు సహాయంగా ఉంటాను అంటుంది అంజు. మీనా అంజు పక్కనే కూర్చుని అంజు తల నిమురుతూ, పిచ్చి అంజు, నేనేమైనా ముసలిదాన్నా? మీ నాన్న ఉన్నప్పుడే ఆయన సహాయం లేకుండా ఇంటిని ఆర్థికంగా నడిపిన నేను నన్ను నేను పోషించుకోలేనా? పిచ్చి పిచ్చి ఆలోచనలు లేకుండా సంతోషంగా ఉండు. హరి అంకుల్ ఆ సైట్ అమ్మేసి తీసుకొచ్చిన డబ్బుతో నీ పెళ్లి ఖర్చులు పోగా మిగిలిన వాటితో చిన్న షాప్ తీసుకుంటాను. మళ్ళీ నా బట్టల షాప్ను యథావిధిగా నడుపుతూ రన్ చేసుకుంటూ ఉంటాను. మీ అమ్మ అంత చేతకానిది కాదు అంజు. నువ్వు నా గురించి ఆలోచించకుండా సిద్ధుని మంచిగా చూసుకో. ఆ ఇంట్లో వాళ్ళ దగ్గర మంచి కోడలిగా పేరు తెచ్చుకో. అంతకు మించి ఈ అమ్మకు ఏమీ వద్దు. రేపు మా పిన్ని బాబాయ్ దగ్గరకు వెళ్దాం అనుకుంటున్నాను. నీకు ఎలాగో డ్యూటీ లేదు కదా, నువ్వు కూడా వస్తావా నాతో పాటు అంటుంది మీనా.
నిన్ను కనీసం ఎలా ఉన్నావు అని కూడా పలకరించని వాళ్ళ దగ్గరికి నేను రాను అంటుంది అంజు. సరే అయితే నేనే వెళ్ళి వస్తానులే, పద డిన్నర్ చేసి పడుకుందాం అంటుంది. ఉదయం కాగానే మీనా ఊరికి బయలుదేరుతూ హరికి ఒక మాట చెప్పాలి అని హరికి కాల్ చేస్తుంది. హరి, నేను ఊరికి బయలుదేరుతున్నాను. పిన్ని బాబాయిని కలిసి చాలా రోజులైంది. వెళ్ళి అంజు పెళ్లి గురించి కూడా చెప్పి వాళ్లతో కొంచెం సమయం గడిపి వస్తాను అంటుంది. నువ్వు ఒక్కదానివే ఎందుకు మీనా, నేను కూడా వస్తాను అంటాడు హరి. వద్దులే హరి, నా సొంతూరికి నేను ఒక్కదాన్నే వెళ్ళలేనా? అంజు ఇంట్లోనే ఉంది. జాగ్రత్త, నేను వెళ్తున్నాను. ఓకే మీనా, జాగ్రత్తగా వెళ్ళిరా అంటూ కాల్ కట్ చేస్తాడు హరి. అంజు ఇంట్లో ఒక్కటిగా బోరింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. సిద్ధుకు కాల్ చేస్తుంది. చెప్పు తింగరి, ఏంటి విషయం అంటాడు సిద్ధు. ఏం చేస్తున్నా సార్ అంటుంది అంజు. ఇప్పుడే హాస్పిటల్కు బయలుదేరాను, నువ్వేం చేస్తున్నావు అంటాడు సిద్ధు. నేను ఏమీ చేయట్లేదు, నాకు చాలా బోరింగ్గా ఉంది సార్ ఇంట్లో. అమ్మ కూడా తాతయ్య వాళ్ళ దగ్గరకు వెళ్ళింది. మీరేమో హాస్పిటల్కు వద్దు అన్నారు. ఏం చేయాలో తెలియక ఖాళీగానే ఉన్నాను అంటుంది అంజు. అయితే నన్ను రమ్మంటావా, కాసేపు ఒక ఆట ఆడుకుందాం అంటాడు సిద్ధు కొంటెగా. మీకు సర్జరీస్ ఉంటాయి కదా సార్, లేదంటే అలా సరదాగా బయట తిరిగేవాళ్ళం అంటుంది అంజు. నీకు బయట తిరగాలి అనిపిస్తే చెప్పు, లీవ్ పెట్టేసి వస్తాను అంటాడు సిద్ధు. వద్దు సార్, లీవ్ ఎందుకు, సర్జరీస్ పోస్ట్ పోన్ చేస్తే పేషెంట్లు ఇబ్బంది పడతారు, మీరు హాస్పిటల్కు వెళ్ళండి అంటుంది అంజు. ఓకే ఓకే, అయితే సర్జరీ అయ్యాక కాల్ చేస్తాను, అప్పుడు వెళ్దాంలే ఎక్కడికైనా, నువ్వు ఈలోపు విశ్రాంతి తీసుకో అని కాల్ కట్ చేస్తాడు సిద్ధు. సాయంత్రం అవుతుంది. మీనా అంజుకి కాల్ చేసి, అంజు నేను ఈరోజు రావట్లేదమ్మా, అమ్మమ్మ తాతయ్యలకు ఆరోగ్యం బాలేదు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, రేపటికల్లా వచ్చేస్తాను, నీ ఫ్రెండ్ స్వాతిని కాల్ చేసి రమ్మని చెప్పు, ఇద్దరూ కలిసి పడుకోండి, బయట లాక్ చేసుకోండి, జాగ్రత్త అంటుంది మీనా. అంజు స్వాతికి కాల్ చేద్దామనుకునే లోపు సిద్ధు కాల్ చేస్తాడు. ఏం చేస్తున్నావే తింగరి అంటాడు సిద్ధు. ఏమీ లేదు సార్, మా అమ్మ ఈరోజు రావట్లేదట, అమ్మమ్మ తాతయ్యలకు ఏదో ఆరోగ్యం ఇబ్బందిగా ఉందంట, రేపు వస్తానని చెప్పింది. స్వాతికి కాల్ చేద్దామని చూస్తున్నాను, ఇంతలో మీరే కాల్ చేశారు అంటుంది అంజు. సరే నేను వస్తున్నాను, రెడీ అవ్వు, ఇంటికి తీసుకువెళ్తాను అంటాడు సిద్ధు. మీ ఇంటికా? వద్దు సార్, పెళ్ళికి ముందే వచ్చి అక్కడ రాత్రి ఉంటే బాగోదు. అంకుల్ ఆంటీ ఏదోలా అనుకుంటారు. నాకు కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ప్లీజ్ సార్, ఏమనుకోకండి, నేను రాలేను అంటుంది అంజు. సరే అయితే నేనే మీ ఇంటికి వస్తాను అంటాడు సిద్ధు. అంజు ఆశ్చర్యంతో, మీరు మా ఇంట్లో ఉంటారా? ఇబ్బంది పడతారు సార్, నేను స్వాతితో ఉంటానులే, మీరు ఇంటికి వెళ్ళండి అంటుంది. ఎక్కువ చేయకు తింగరి, నేను వస్తున్నాను. ఏ ఇబ్బంది అలాంటివి ఏమీ ఉండదు, ఒక్కరోజుకి ఏమీ కాదు అంటూ అంజు ఇంటికి బయలుదేరుతాడు సిద్ధు. అమ్మకు కాల్ చేసి చెప్పాలి అనుకుంటూ శాంతికు కాల్ చేసి, అమ్మా నేను ఈరోజు రాత్రి ఇంటికి రావట్లేదు, ఫ్రెండ్ ఇంట్లో ఉంటున్నాను, చిన్న పార్టీ ఉంది, ఉదయం కల్లా వచ్చేస్తాను అని చెప్తాడు. సిద్ధు వచ్చేటప్పటికి సిద్ధుకు ఇష్టమైన భోజనం రెడీ చేసి తను కూడా రెడీ అయి ఎదురు చూస్తూ ఉంటుంది అంజు. అనుకున్నట్లుగానే సిద్ధు ఇంటికి వస్తాడు. సిద్ధును లోపలికి తీసుకువచ్చి కూర్చోండి సార్ అంటుంది అంజలి. సిద్ధు సోఫాలో కూర్చుని ఇల్లంతా పరిశీలిస్తూ ఉంటాడు. ఏంటి సార్ అలా చూస్తున్నారు అంటుంది అంజు. వచ్చి కూర్చో చెప్తా అంటాడు సిద్ధు. అంజు వెళ్ళి సిద్ధు దగ్గర కూర్చుంటుంది. సిద్ధుకి సోఫా చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. అటు ఇటు కదులుతూ ఉంటాడు. పిల్లో ఇవ్వమంటారా పడుకుంటారా అంటుంది. సిద్ధు ఒక్కసారిగా అంజు మొహం చూసి, నా హైట్కి ఈ సోఫా మ్యాచ్ అవుతుందా పడుకోవడానికి అంటాడు. అంజు పక్కనే ఉన్న ఇంకో సోఫాని తీసుకువచ్చి సిద్ధు కాళ్ళ దగ్గర ఇంకో సోఫాని అమర్చి, ఇప్పుడు సరిపోతుంది పడుకోండి సార్ అంటుంది అంజు. సిద్ధు నవ్వుతూ, నీకు బ్రెయిన్ కూడా ఉందా తింగరి అంటాడు. అంటే నాకు బ్రెయినే లేదంటారా అంటుంది అంజు. తన కాళ్ళని ఒడిలో పెట్టుకుని వత్తుతూ ఉంటుంది. సిద్ధు నువ్వు పట్టుకోవాల్సింది కాళ్ళు కాదు అంటాడు. మళ్ళీ స్టార్ట్ చేశారా అంటుంది అంజు. నువ్వు స్టార్ట్ చేయనిస్తేనే కదా, అసలు రొమాంటిక్గా ఎప్పుడూ మాట్లాడవు, ఒంట్లో ఏమైనా ఇబ్బందా? ఒకసారి తెలిసిన డాక్టర్ ఉన్నారు, హాస్పిటల్కి వెళ్దామా అంటాడు సిద్ధు. అంజలి కోపంతో బొంగమూతి పెట్టుకుని పదండి లంచ్ చేద్దాం అంటుంది. ఇంత చిన్న ఇంట్లో డైనింగ్ టేబుల్ కూడా ఉందా అంటాడు సిద్ధు. ఉంది కానీ మీకు కంఫర్ట్గా ఉండదు అని ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, కళ్ళు మూసుకుంటే చూపిస్తా అంటుంది అంజు. సర్ప్రైజా? బయట హోటల్లో టేబుల్ ఏమైనా బుక్ చేసావా ఏంటి అంటాడు సిద్ధు. అంత రిచ్గా నేను ఆలోచించలేదు, ముందు లేవండి అంటూ సిద్ధు కళ్ళు మూసి టెర్రస్ పైకి తీసుకువెళ్తుంది అంజు.
కళ్ళు మూసుకుని సిద్ధు, ఏంటే ఎక్కడికి తీసుకువెళ్తున్నావు? మీ ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉందా ఏంటి అంటాడు సిద్ధు. కాసేపు కామ్గా ఉండండి, మీకే అర్థమవుతుంది అంటూ టెర్రస్ పైకి తీసుకువెళ్ళి ఇప్పుడు చూడండి అంటుంది అంజు. సిద్ధు కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఒక చిన్న బెడ్, పక్కనే డిన్నర్ చేయడానికి వీలుగా ఒక చిన్న టేబుల్, చుట్టూ క్యాండిల్స్తో డెకరేషన్ చేసి చూడ్డానికి అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది. ఇంత చిన్న ప్లేస్లో ఇలా చేయాలి అన్న ఐడియా ఎలా వచ్చింది నీకు అంటూ వెళ్ళి బెడ్ పైన కూర్చుంటాడు సిద్ధు. మీకు ఇంట్లో పడుకోవడానికి బెడ్ కంఫర్ట్గా ఉండదు, పైగా చిన్న రూమ్, మీరు అడ్జస్ట్ అవ్వలేరు అనుకుని ఇలా అరేంజ్ చేశాను, ఎలా ఉంది అంటుంది అంజు. కంఫర్ట్గా లేకపోయినా చూడ్డానికి చాలా బాగుంది, సరే డిన్నర్ చేద్దాం అంటూ భోజనం వడ్డిస్తుంది అంజు. సిద్ధు, ఇలాంటి డిన్నర్ నా లైఫ్లో ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదు, చాలా కొత్తగా థ్రిల్లింగ్గా ఉంది అంటూ కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ చేస్తారు. అంజు టేబుల్స్ ప్లేట్స్ క్లియర్ చేసేసి బెడ్కి చుట్టూ దోమలు రాకుండా ఒక నెట్ అరేంజ్ చేసి, ఇదే ఈ రోజుకి మీరు విశ్రాంతి తీసుకునే ప్రదేశం, మెల్లగా లోపలికి రండి సార్ అంటూ సిద్ధును పిలుస్తుంది. సిద్ధు లోపలికి వెళ్ళి కూర్చొని చుట్టూ చూస్తూ ఏంటి ఇదంతా అంటాడు. మీ నాజూకు శరీరానికి దోమలు కుట్టకుండా చుట్టూ ఈ నెట్ ఏర్పాటు చేశాను, ఇక మీరు హాయిగా విశ్రాంతి తీసుకోవచ్చు అంటుంది అంజు. సిద్ధు పడుకొని ఆకాశంలో చుక్కల్ని చూస్తూ మెల్లగా శరీరాన్ని తాకుతూ ఉన్న పిల్లగాలిని ఆస్వాదిస్తూ ఉంటాడు. అంజు, ఏంటి సార్ ఆలోచిస్తున్నారు, నచ్చలేదా మీకు ఇవన్నీ అంటుంది. సిద్ధు అంజును తన పైకి లాక్కుని చాలా నచ్చింది, మనసుకు ప్రశాంతంగా ఉంది అంటాడు. అంజు మెల్లగా సిద్ధు చేతిని తన తలగడగా చేసుకుని సిద్ధు పక్కనే పడుకుని, మీకు నచ్చుతుందో లేదో అనుకుని చాలా కంగారు పడ్డాను సార్ అంటుంది. రోజు ఏసీ రూమ్లో పడుకుని నాకు ప్రకృతిలో ఉండే స్వచ్ఛమైన అందాలను రుచి చూపించా. ఇప్పటి వరకు డబ్బు లేకపోతే ఆనందంగా బ్రతకలేమో అనుకునేవాడిని, కానీ డబ్బు లేకపోయినా మనిషిని ఆనందపరిచేవి చాలా ఉన్నాయనిపిస్తుంది ఇప్పుడు. ఇంకా మీకు ఏమంటే బాగా ఇష్టం సార్ అంటుంది అంజు. సిద్ధు ఆలోచిస్తూ, మా అమ్మ అంటే ఇష్టం, నేను ఏం చేసినా సరే నన్నే సపోర్ట్ చేస్తుంది. ఇంకా కాస్ట్లీ కార్స్, బ్రాండెడ్ వాచెస్ చెప్పాలంటే ఇలా చాలానే ఉన్నాయి. నీకు మరి అంటాడు సిద్ధు. నాకు మీలాగా కాస్ట్లీగా కాకుండా ఫస్ట్ మా అమ్మ, తర్వాత ఇలా చల్లగాలికి ఆకాశంలో చుక్కల్ని చూస్తూ ఇష్టమైన వాళ్ళతో కబుర్లు చెప్పుకోవడం, వర్షంలో తడుస్తూ డ్యాన్స్ చేయడం, మిడ్ నైట్ ఐస్ క్రీమ్ తినడం, వైద్యం సరిగ్గా లేని చిన్న ప్రదేశాలకు ఉచితంగా వైద్యాన్ని అందించడం, ఇలా సింపుల్గా సంతోషంగా ఉండడం అంటే చాలా ఇష్టం అంటుంది అంజు. అంజు అలా గొక్క తిప్పుకోకుండా చెప్తూ ఉంటే సిద్ధు అంజునే చూస్తూ ఉంటాడు. సిద్ధును చూసిన అంజు, సార్ విన్నారా నేను చెప్పింది అంటుంది. విన్నాను, అవన్నీ నేను తీరుస్తానులే. నీ కోరికలు కూడా చాలా సింపుల్గా ఉన్నాయి నీలాగా అంటూ అంజు కళ్ళలోకి చూస్తూ, నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే నీ వైపే చూడాలి అనిపిస్తుంది. ఈ రాత్రి అంతా ఇలా మాట్లాడుకుంటూ గడిపేద్దాం అంటాడు సిద్ధు. ఇద్దరు సంతోషంతో ఇద్దరి చేతులు పెనవేసుకుని కళ్ళలోకి చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అంజు చెప్పే మాటల్ని వింటూ మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు సిద్ధు. అంజు మాట్లాడుతూ మధ్యలో సిద్ధు వైపు చూస్తుంది. సార్ నిద్రపోయినట్టు ఉన్నారు అనుకుని సిద్ధును కాసేపు తనివి తీరా చూసుకుని చిరుగాలికి ఎగిసిపడే సిద్ధు తల వెంట్రుకలను పక్కకు జరిపి నుదుటిపై ముద్దు పెట్టుకుని చిన్నగా, I love you sir. నా జీవితంలోకి ఎలాంటి వ్యక్తి భర్తగా వస్తాడో అనుకునేదాన్ని. నన్ను ఇంతలా ప్రేమించి నన్ను అర్థం చేసుకునే మీరు నా భర్తగా రావడం నా అదృష్టం. జీవితాంతం మీ ప్రేమ నాపై ఇలాగే ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా అంటూ సిద్ధు వైపే చూస్తూ నిద్రలోకి జారుకుంటుంది. ఉదయం కాగానే సూర్యుడి నుండి వచ్చే మొదటి కిరణాలు ముఖం మీద పడడంతో ఇద్దరికీ మెలకువ వచ్చి నిద్రలేస్తారు. ఇద్దరు టెర్రస్ పై నుండి దిగి కిందకు దిగుతారు. కూర్చోండి సార్, కాఫీ తీసుకొస్తాను అంటుంది అంజు. వద్దు అంజు, ఇంటికి వెళ్తాను. ఇంటికి వెళ్ళాక జాగింగ్ చేసి తాగుతానులే. జాగ్రత్త, మీ అమ్మకు కాల్ చేయి, ఒకవేళ రాకపోతే ఈవినింగ్ నేను వస్తాను అంటాడు సిద్ధు. అంజు ఫ్రెష్ అయి కాఫీ తాగుతూ మీనాకు కాల్ చేస్తుంది. ఏం చేస్తున్నావు మమ్మీ? ఈరోజైనా వస్తున్నావా లేదా? పెళ్ళికి పిలవడానికి వెళ్ళి అక్కడే ఉండిపోయావు, అసలు ఏమైంది అని అడుగుతుంది అంజు. మీనా బాధపడుతూ, మా పిన్ని బాబాయిలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళిద్దరిని తీసుకుని ఈరోజు బయలుదేరుతున్నాను. వాళ్ళు ఇక నాతోనే ఉంటారు అంటుంది మీనా. అదేంటి మమ్మీ, ఏమైంది? వాళ్ళు నీతో ఉండడం ఏంటి అంటుంది. అవన్నీ వచ్చాక చెప్తాను అంజు, సాయంత్రం కల్లా వచ్చేస్తాం, నువ్వు జాగ్రత్త అంటుంది మీనా.
సరే మమ్మీ అంటుంది అంజు. సిద్ధు జాగింగ్కి వెళ్ళి కాఫీ తాగుతూ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మాయిని చూసి అనుభవించాలి అనుకునే నాకు అంజలి పరిచయం అయ్యాక ఏ అమ్మాయిని చూసినా ఎటువంటి కోరికలు కలగలేదు. అంజలి వల్ల నాలో ఏమైనా మార్పు వచ్చిందా? నేను పూర్తిగా అంజలి మాయలో పడిపోయానా? అంజలి విషయంలో వీక్ అయిపోయానా? లేదు, అలా జరగకూడదు. నేను ఎప్పటికీ నాలాగే ఉండాలి. ఎవరు నా జీవితంలోకి వచ్చినా నా ఉనికిని నేను కాపాడుకోవాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. రోజులు గడుస్తూ ఉంటాయి. సిద్ధు అంజులు వీలైనప్పుడు కలుస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇద్దరి కుటుంబాలు పెళ్లి పనుల్లో నిమగ్నమై ఉంటారు. అంజు సంతోషంతో తనని మనస్ఫూర్తిగా ప్రేమించే వ్యక్తి తన జీవిత భాగస్వామిగా వస్తున్నాడు అని సంబరపడిపోతూ ఉంటుంది. సిద్ధు అంజుపై మోజు తీరగానే తన జీవితాన్ని తన ఇష్టం వచ్చినట్లు గడపాలి అనుకుంటూ ఉంటాడు. ఇద్దరి జంట చూడముచ్చటగా పెళ్లి మండపంలో దర్శనమిస్తారు. అంగరంగ వైభవంగా శంకర్ నారాయణ సిద్ధు అంజుల పెళ్లి జరిపిస్తాడు. సిద్ధు అంజులు కుటుంబంతో స్నేహితులతో కలిసి సంబరంగా పెళ్లి చేసుకుంటారు. మీనా ఆనంద బాష్పాలతో మనసు నిండా పట్టలేని సంతోషంతో ఇద్దరిపై అక్షతలు కుమ్మరిస్తుంది. హరి మీనాకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు గర్వపడుతూ ఉంటారు. నిర్విఘ్నంగా పెళ్లి కార్యక్రమం పూర్తి అవడంతో మండపం నుండి కన్నీటితో కూడిన అప్పగింతలతో అంజును అత్తవారింటికి సాగనంపుతారు. అమ్మకు దూరమవుతున్నా అనే బాధలో ఉన్న అంజును నులువెచ్చటి కౌగిలితో నేను ఉన్నాను అని అభయమిస్తాడు సిద్ధు. మండపం నుండి అత్తవారింటికి బయలుదేరుతారు నూతన జంట. మిగిలిన భాగం తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందామండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రియలిస్టిక్ స్టోరీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.